Gundla Brahmeswara Swamy, Nallamala అడవి. Hi guys, welcome my channel Eeda Satish vlogs. ఇప్పుడు మనం గుండ్ల బ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ ఎలా వెళ్ళాలి, ఆ రూట్ మ్యాప్ అనేది చూపిస్తాం.
అసలు ఈ గుడి పేరు ఏం పేరు చెప్పు.
గుండ్ల బ్రహ్మేశ్వర స్వామి.
గుండ్ల బ్రహ్మేశ్వర స్వామి. ఈ రావడానికి ఎన్ని దారులు ఉన్నాయి దీనికి?
దీనికి 4 దారులు ఉన్నాయి.
4 దారులు ఎట్లా వస్తుంది?
గిద్దలూరు నుంచి, మార్కాపురం నుంచి వస్తుంది, ఇక్కడ వెలుగోడు నుంచి వస్తుంది, చిన్న దేవలాపురం నుంచి వస్తుంది.
చిన్న దేవలాపురం నుంచి అడవిలో దారి
ఎట్లా రావాలన్నా 40 కిలోమీటర్లు దాటిపోవాలి.
40 కిలోమీటర్లు దాటిపోవాలన్నా. అక్కడ ట్రాక్టర్లు తీసుకొని వస్తారు కదా, అదేం ఊరు?
అది కొండ మొత్తకు, కొండ మొత్త కాడికే అది.
కొండ కొండ మొత్తం కాడిగా.
ఆ నుంచి మనం నడిచి రావాలి.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఆ నుంచి ఇక్కడ నడిచి రావడానికి?
ఆ నుంచి ఒక 15, 16 ఉంటుంది.
15-16 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గుడి పెద్ద ఎవరో తెలుసా?
తెలుగు
భోజనాలు అందు పెట్టించే వాళ్ళు ఎవరు?
అందరూ committee members, చిన్న దేవలాపురం కమిటీ మెంబర్స్.
committee members అందరు పెట్టి. ఇక్కడ పడుకోవడానికి పట్టాలందు ఊరికనే ఇస్తారా?
అవును, ఊరికనే.
ఊరికనే ఇస్తారు కదా. పొద్దున ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది ఈ భోజనాలందు, టిఫిన్లు?
భోజనాలు 7 నుంచి స్టార్ట్.
మీ పేరు ఏం పేరు చెప్పండి. మీ పేరు?
పార్సెస్
పార్థసారథి. యా ఊరు మీది?
చిన్న దేవలాపురం
చిన్న దేవలాపురం.
నువ్వు కమిటీ మెంబరేనా?
కాదండి.
వీళ్ళ ఫాదరు కమిటీ మెంబర్.
అవునా?
సరే అండి, thank you, మీరు మంచి సమాచారం ఇచ్చినందుకు. ఓకే.
ఓకే గైస్, ఇప్పుడు మనం గుండ్ల బ్రహ్మేశ్వరం ఎలా వెళ్ళాలి. ఇక్కడ నుంచి మేమైతే నంద్యాల నుంచి ఆత్మకూరు రూట్లో సంతజూటూరు నుంచి నారాయణపురం వరకు మేము బైక్ మీద వచ్చాము. అక్కడ వరకు రావాల్సింది ఉంటుంది బైక్ మీద. లేకపోతే సంతజూటూరు నుంచి మీకు ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నారాయణాపురం నుంచి మీకు ట్రాక్టర్లు తీసుకెళ్తారు, జనాల్ని ఫ్రీగా తీసుకెళ్తారు. అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి అందరూ ఎలాగా ఫ్రీ ట్రాక్టర్లు ఎలాగ. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు ట్రాక్టర్లో వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం కొంచెం మట్టి రూటు, తర్వాత అడవి ప్రాంతం అంతా ఉంటుంది. ఒక 10-15 ట్రాక్టర్ల వరకు మనకు వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగానే అనమాట. ఆ గ్రామ పెద్దలు, తర్వాత వచ్చేసి చుట్టుపక్కల దాతలు. అక్కడ భోజనాలు కూడా చేసాం మేము. తర్వాత ట్రాక్టర్లో వెళ్తున్నాం మేము నారాయణాపురం నుంచి. కొద్ది దూరం వరకు మామూలు మా మంచి రోడ్డే ఉంది. తర్వాత అడవి స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ జర్నీలో మాతో పాటు మీరు కూడా నడుస్తారని ఆశిస్తున్నాను. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇలాగనే మీకు మొత్తం ఆ అడవిలో ఎలాగా మేము నడుచుకుంటూ వెళ్ళాము, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళాలి, స్టార్టింగ్ ఎక్కడ, ఎండింగ్ ఎక్కడ, మీకు అంతా మొత్తం వీడియోలో చూపించడం జరుగుతుంది. కొంచెం వీడియో కొంచెం పెద్దగా ఉంటుంది, ఇక్కడ స్కిప్ చేయొద్దు. మీకోసం ఒకరోజంతా కష్టపడి నెట్వర్క్ లేకపోయినా వీడియో షూట్ చేసి తర్వాత ఈరోజు మళ్ళీ దాన్ని మళ్ళీ కట్ చేసి అన్నీ మీకోసం చాలా కష్టపడి చేస్తున్నాం. ఓకే, ఇక్కడ ఫస్ట్ చెకింగ్ అనేది వస్తుంది ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళు. అక్కడ బీడీలు, సిగరెట్లు, తర్వాత అగ్గిపెట్టెలు, మెయిన్ అగ్గిపెట్టెల గురించి చెక్ చేస్తారు. ఎందుకంటే అడవి మొత్తం కాల్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి. చెక్ చేసిన తర్వాత మళ్ళీ ట్రాక్టర్ ప్రయాణం మొదలవుతుంది. ఈ ప్రయాణం అనేది వచ్చేసి అడవిలో 1 అవర్ పడుతుంది. 1 అవర్ ఈ ప్రయాణం అనేది మనం ఇప్పుడు దాదాపు 1 అవర్ వరకు నడుస్తుంది. 1 అవర్ తర్వాత మళ్ళీ మనం నడుచుకుంటూ పోవాల్సి ఉంటుంది. స్లోగా నడిస్తే 4 గంటలు, తొందరగా నడిస్తే 3 గంటల్లో వెళ్ళిపోతాం. ట్రాక్టర్ ఆ తర్వాత వెళ్ళలేమన్నమాట, అక్కడ నుంచి మనం నడుచుకుంటూ పోవాలి. ఆ ప్లేస్ వచ్చేసి తిప్పకొండ అనే ప్లేస్ దగ్గర మనకి ట్రాక్టర్ అనేది ఆపేస్తారు. అక్కడ వరకు డ్రాప్ చేస్తారు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ ట్రాక్టర్లో రిటర్న్ తీసుకుని వెళ్తారు. ఒక ట్రాక్టర్ వెళ్ళేంత ప్లేస్ మాత్రమే ఉంటుంది, కానీ వేరే ట్రాక్టర్లు కొంచెం కొండపైకి ఎక్కి సైడ్ తీసుకుంటాయి. ఇప్పుడు మన ప్లేస్ అయితే వచ్చేసాం. ఇక్కడ ఈ ట్రాక్టర్లు అన్నీ ఆగేసాయి. ఇక్కడ నుంచి మనం మన ప్రయాణం నడుచుకుంటూ మొదలవుతుంది స్టార్ట్. ఇక్కడ పెరగన్నం కూడా పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, పెరగన్నం తినేసి ఇంకా మేము బయలుదేరాం. భోజన సదుపాయం అన్ని చోట్ల ఉన్నాయి. ఓకే, మా జర్నీ అనేది స్టార్ట్ అయింది. అడవిలో మొత్తం ఒక కాలినడక దారి మాత్రమే ఉంటుంది. స్టార్టింగ్ పోయేటప్పుడు మొత్తం అప్పే అనమాట, అంత కష్టంగా ఏముండదు, కానీ సాఫీగానే నడుస్తుంది. మనం ఎత్తు ఎక్కినట్టు అంతగా అనిపించదు. దిగేటప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది, ఓ ఇంత ఎత్తు ఎక్కామా అని. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందరూ ఎక్కుతున్నారు. ఇక్కడ 5 year 6 year పిల్లలు కూడా, అంటే చిన్న పిల్లలు కూడా ఈ ప్రయాణం అనేది చేయడం జరిగింది. అంటే అంత ఈజీగా ఉంటుంది, కొంచెం కష్టంగా ఉంటుంది అంతే. వాళ్ళు కూడా చేరుకోగలిగారు, కానీ కొంచెం కష్టం మీద మధ్యలో పిల్లలు ఏడవడం అందు జరిగింది. ఎక్కువ చిన్న పిల్లల్ని మీరు తీసుకుని రావద్దు, 6 year 7 year లోపు పిల్లల్ని. ఓకే, మీకు పోవడానికి ఒక వాటర్ బాటిల్, ఒక బ్యాగ్, పడుకోవడానికి అక్కడ ఒక బెడ్షీట్ ఉంటే చాలు. అక్కడ పట్టలు అనేది మనకు ఫ్రీగా ఇస్తారు అడవిలో. వాటర్ మధ్యలో ఇక్కడైతే పట్టుకున్నాం కదా, మళ్ళీ తర్వాత నెక్స్ట్ చూపిస్తాను నేను.
నెట్వర్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏదో కొద్ది దూరం మాత్రమే మనం మాట్లాడుకోగలుగుతాం. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నెట్వర్క్ అనేది జీరో అయిపోతుంది. మీరు ముందే ఇంటి దగ్గర మాట్లాడుకుంటే మాట్లాడుకోండి. ఏదైనా సాంగ్స్ అందు డౌన్లోడ్ ముందే చేసుకుని రండి. ఎందుకంటే అక్కడైతే నెట్వర్క్ ఉండదు. తర్వాత ఏం పాటలు గిట్ల ఏం రావు, ఫోన్ కూడా చేసుకోవడానికి కుదరదు. వన్ డే నైట్ అక్కడే ఉంటాం కాబట్టి మీరు జాగ్రత్త పడండి, ముందే చెప్పేసి రండి. అసలు విషయం చెప్పడం మర్చిపోయాము. ఈ దారి అనేది శివరాత్రి టైంలో 10 రోజుల ముందు మొత్తం ఫారెస్ట్ వాళ్ళతో పర్మిషన్ తీసుకొని క్లీన్ చేస్తారు. తర్వాత వచ్చేసి కార్తీకాల్లో లాస్ట్ కడ సోమవారం మూడో వారం నుంచి ఒక వారం అప్పుడు మాత్రమే జనాలు వెళ్ళడానికి ఈ అడవి దారి మాత్రమే ఉపయోగపడుతుంది. తర్వాత మిగతా టైంలో పర్మిషన్ ఉండదు. ఎక్కడ ఏ ట్రాక్టర్ వెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా ముందు ఆ అటవీ శాఖ నుంచి పర్మిషన్ తీసుకోవడం తప్పనిసరి. ఎవరు దయచేసి డైరెక్ట్ వెళ్ళకండి, అటవీ శాఖ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ మామిడి చెట్ల వరకు అయితే వచ్చేసాం మనము. ఇక్కడ మనకు నీటి సదుపాయం ఉంది. ఇక్కడ చాలామంది రెస్ట్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి తీసుకొని ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి సగం దూరం వరకు వచ్చేసాం మనము.
కొండ కనకాంబరం, ఈ కనకాంబరం చెట్లనే మామూలుగా ఇప్పుడు మన చెట్లు కాషాయం కనకాంబరాలు,
ఒక 5 కిలోమీటర్ వచ్చేసాము. ఇక్కడ నీళ్ళు తీసుకొని
మనకు రెడ్ కనకాంబరం దొరుకుతుంది.
మనకు రెడ్ కనకాంబరం దొరుకుతుంది. ఇది బ్లూ కనకరంబ, పర్పల్ పర్పల్. గుండ్ల బ్రహ్మేశ్వరం నడుచుకుంటూ పోతున్నాం మేము. ఇక్కడ నువ్వు కూడా హాయ్ చెప్పు.
హాయ్.
మామయ్య కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే
ఇది సంవత్సరానికి ఒకసారి దావా. గుడి దర్శనం ఒకసారే శివునికి. వినపచ్చిందా?
శివునికి ఒకసారి దారి ఇది ఓపెన్ అవుతుంది శివరాత్రి టైంలో, మిగతా టైంలో ఓపెన్ కాదు.
నారాయణపురం కాంచి ఫ్రీ ట్రాక్టర్లు, ఫ్రీ భోజనాలు కొండకాడ తీసుకొచ్చి వదిలి పెడతారు.
కొండగా
నంద్యాల నుంచి సంతజూటూరు, సంతజూటూరు కాంచి నారాయణపురం. ఆత్మకూరు నుంచి వస్తే లెఫ్ట్ సైడ్ ఊరు, నంద్యాల నుంచి వస్తే రైట్ సైడ్ పోవాలి.
పోవాలి. మొత్తం అడవి. ఆ మామిడి చెట్ల దగ్గర ఒక్క చోట తాగనీకి వాటర్ ఉంటుంది, మిగతా చోట వాటర్ ఉండదు.
చూపియాలి నీళ్ళు ఫిల్టర్ నీళ్ళ కన్నా ఇది
ఫిల్టర్ నీళ్ళకైనా
ఫిల్టర్ నీళ్ళ కన్నా సూపర్ ఉంటాయి నీళ్ళు. ఫిల్టర్ నీళ్ళ లెక్క ఉంటాయి, వనమూలికలతో అడవి చెట్ల వేర్లతో వస్తాయి. చూడండి, ఫిల్టర్ నీళ్ళ లెక్క ఉంటాయి.
ఇవి అక్కడనే పట్టుకున్నాయి మామిడి చెట్టు దగ్గర.
ఒకసారి చూసి తాగండి, టెంకాయ నీళ్ళ లెక్క ఉంటాయి.
ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, ఆయుర్వేదం వాటర్.
మామిడి చెట్ల కాడ నీరు, ఆయుర్వేదిక్ వాటర్. మళ్ళీ జన్మ ఎత్తాలి ఇట్లా నీళ్ళు తాగాలంటే.
మళ్ళీ జన్మెత్తాలి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
రెండు లైకులు చేయండి.
లైకులు రావట్లేదు అసలు. మీకోసం అడవిలో కొండలలో తిరుగుతున్నాం, ఇవన్నీ చూపించాలని, మీకు ఇవన్నీ చూపించాలి కదా. ఈ ప్రదేశాన్ని పుట్టపెంట అనే ప్రదేశంలో ఉన్నాం ఇప్పుడు మనం. ఇక్కడ నుంచి ఇంకా ముందుకెళ్ళాలి, చాలా ముందుకెళ్ళాలి. ఒక 20 నిమిషాలు వెళ్తే వచ్చేస్తాం మనం. మన గమ్యస్థానాన్ని చేరుకుంటాం. గుండ్ల బ్రహ్మేశ్వరం, గుండ్ల బ్రహ్మేశ్వరం. మినరల్ వాటర్ కన్నా స్వచ్ఛమైన వాటర్, ఆయుర్వేద వాటర్ నుండి వస్తున్నాయి వాటర్ ఫ్రెండ్స్.
తన చేతుల మీదుగా పూజలు చేశాడనమాట. మనం ఎక్కడైనా శివుని గర్భాలయంలోకి ప్రవేశించాలంటే జెంట్స్ అయితే మొత్తం షర్టు మొత్తం ఇప్పేసేయాలి, బనియన్ కూడా ఇప్పేసేయాలి. అదొక హిందూ సాంప్రదాయం. శివుని గర్భాలయంలోకి పోవాలంటే ఇక్కడ చూడండి చాలామంది. ఇక్కడైతే పార్వతీదేవి గారు ఇక్కడ రాజరాజేశ్వరి దేవిగా పిలువబడుతుంది. అలాగే ఇక్కడ దర్శనమిస్తుంది రాజరాజేశ్వరి దేవి. ఆ తర్వాత ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. తర్వాత కాసిరెడ్డి నాయన కూడా ఉంటాడు ఇక్కడ. చూడండి, కాసిరెడ్డి నాయన దర్శించుకోండి. శ్రీశైలంలో ఎలాగైతే సాక్షి గణపతి ఉంటాడో ఇక్కడ కూడా వీరభద్ర స్వామి ఉంటాడు. వీరభద్రునికి మన కోరికలు అనేది చెప్పాలి. ఇట్లా వినాయకుని అయితే ఎలాగ చెప్తామో మనం కూడా అలాగా వీరభద్ర స్వామికి మన కోరికలు అనేది చెప్తాం. స్వామివారిని దర్శించుకోండి. గుండ్ల బ్రహ్మేశ్వర స్వామి. ఓం నమః శివాయ. శివరాత్రి రోజు మీకు చూపించడం జరిగింది.
రాత్రి జాగారంలో మొత్తం చెక్క భజన వేయడం జరిగింది. తర్వాత ఇంకొక భజన సంఘం కూడా వచ్చింది, అక్కడ చెక్క భజన వేయడం జరిగింది. ఇంకా భజనలు కూడా చేశారు. రాత్రి అంతా మొత్తం జాగారంలో స్వామివారిని అందరూ జాగారం చేసి ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. ఇంకా ఉదయం వచ్చేసి శివపార్వతులది కళ్యాణం అనేది జరిగింది. చాలా రంగరంగ వైభవంగా జరిగింది. ప్రజలందరూ చాలా ప్రశాంతంగా కూర్చొని అయ్యా చెప్పినట్టుగా మొత్తం కళ్యాణం ఎలా జరుగుతుంది, ఎందుకు ఒక్కొక్క మంత్రానికి అర్థం చెప్పుకుంటూ దాదాపు 10 వరకు అనేది కళ్యాణం కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత మేము మళ్ళీ బయలుదేరడం జరిగింది. ఆదిత్య అన్నదాన సత్రం చిన్నదేవలాపురం వాళ్ళు భోజనం. ఇది వచ్చేసి రాత్రి భోజనం కాదండి, ఇది ఉదయం కూడా మళ్ళీ సాంబారు అన్నం అనేది వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని వాళ్ళు జయప్రదం చేశారు. ఉదయం కూడా వాళ్ళు భోజనం పెట్టి తర్వాత రాత్రి పగుళ్ళు వాళ్ళు వండుతూనే ఉన్నారు. భక్తులు ప్రసాదం స్వీకరిస్తూనే ఉన్నారు. వాళ్ళ ఓపికకి కోటి కోటి వందనాలు. అసలు రాత్రి నుంచి నిన్నటి నుంచి పొద్దున మళ్ళీ వెళ్ళేంత వరకు వాళ్ళు భోజనాలు పెడుతూనే ఉన్నారు. ఓం నమః శివాయ. చూడండి భక్తులు ఎలాగా ఉదయం కూడా వాళ్ళు భోజనం చేసేసి తర్వాత బయలుదేరడం జరుగుతుంది. ఇది ఉదయం అన్నమాట. సాంబారు అన్నం చాలా బాగా చేశారు. స్వామివారిని మరి ఒకసారి దర్శించుకుందాం. పూర్తిగా అలంకరించిన స్వామివారిని మీరు ఇంతకుముందు దర్శించింది అలంకారం లేకుండా, అంటే మీకు ఎట్లాగైతే బ్రహ్మేశ్వర లింగాన్ని మొత్తం సాక్షాత్తు ఎలా ఉందో ప్రతిష్ఠించబడిందో అలాగే చూపించాలని చూపించాం. తర్వాత ఇప్పుడు శివరాత్రి రోజు మీకు అలంకరించిన తర్వాత స్వామివారిని మీకు చూపించడం జరుగుతుంది. సర్వజనం సుఖినో భవంతు. ప్రజలందరికీ మేలు జరగాలని స్వామివారికి ద్వారా నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
బాగున్నారా గాయ్స్?
ಇದೆಲ್ಲ మా
మన గుండ్ల బ్రహ్మేశ్వరం పోయే దావ ఫ్రెండ్స్.
ఇంకా
పోయి తిరిగి వస్తున్నాం ఫ్రెండ్స్.
నువ్వు చెప్పురా.
యాత్రలు అందరూ వస్తున్నారు. హాయ్ గాయ్స్, గుండ్ల బ్రహ్మేశ్వరం పోతున్నాం గాయ్స్.
ఓ చెప్పులు ఎందుకు మీరు భుజాన పెట్టుకున్నారు?
రాళ్ళలో జాగ్రత్త గాయ్స్. దమ్ముంటే పట్టుకు.
ఏమంటావు చెప్పు, దమ్ముంటే పట్టుకోరా.
దమ్ముంటే పట్టుకోరా కావద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. మళ్ళీ గుజాన కొట్టలేసి కూలికి పోతారు అడుగేసి.